అయ్యయ్యో. సో ఇది వచ్చేసి అంతేనా? ఇంతే రాసింది?
పక్కన.
సరే, ఓకే. This one వచ్చేసి స్టేట్స్ 28, 28 మా స్టేట్స్, ఓకేనా? అందరు వినండి, 28 స్టేట్స్ ఉన్నాయి, నాట్ 29, ఓకేనా? సో గూగుల్లో సెర్చ్ చేయండి, ఓకేనా? అండ్ this one పాఠశాలని ఇంగ్లీష్లో ఏమంటారు? School, okay. And this one Rabia, Bunny అంటారు మా, Bunny, okay. Bunny is the right answer. So ఇది రాంగ్ అనమాట. And this one Ugadi, correct answer. And this one 26 alphabets ఎన్ని ఉన్నాయి మనకి? Wow, super. So count చేద్దామా? ఎవరిది బుక్?
జస్మిత.
ఓకే, సో కౌంట్ చేద్దాం ఎన్ని రైట్ చేసిందో తను, రాంగ్ ఎన్ని చేసిందో. సో రాంగ్ రైట్ కౌంట్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 off, ఓకేనా? So 15 out of 10 and half.
10 and half.
You are the better, okay, better than Bhavishya. So 15కి 10 off వచ్చాయి మా జస్మితకి, ఓకేనా?
ఓకే.
ఓకే. ఫైనల్గా బుక్ వచ్చేసి ఆవిష్కది, ఓకేనా? ఫైనల్ బుక్ వచ్చేసి. సో తిని కూడా రాంగ్ రాసేసింది. కౌన్సిలర్ తెలుగులో రాయండి అంటే రాంగ్ రాసింది తిని, ఓకేనా? And this one 12 months, okay. And this one Modi sir, okay. And this one రాయలేదు ఎందుకు ఇది? అవర్ చీఫ్ మినిస్టర్ తెలీదా?
తెలుసు కానీ.
తెలీదా అవర్ చీఫ్ మినిస్టర్ నీకు?
తెలుసు కానీ మర్చిపోయా.
మర్చిపోయా, అయ్యయ్యో. So next.
18 correct, 18. 9 plus 9 18.
9 plus 9 చెప్పాను కదా. Okay, 9 plus 9 18, correct, okay. And this one ఏంటి ఇది?
3, sorry, 7 3.
7 3 21, okay. And this one ఇది ఇక్కడ ఏమొస్తుంది?
రాబిట్.
సరే, okay. Coconut spelling, wow, correct. And this one watermelon, WATERMELON.
కూడా రాంగ్ రాసింది.
No, correct రాసింది ఇది.
April, April.
April wrong ఇది.
రాంగ్ ఇది.
APRIL, April spelling, ఓకేనా? సో స్టేట్స్ వచ్చేసి 28, wow, good. And this one also school, good. And this one wrong. This one Ugadi, correct. And this one So ఎన్ని మార్క్స్ వచ్చాయో కౌంట్ చేద్దాం.
26.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. So 15 out of 10.
10.
So ఎవరికి ఎక్కువ వచ్చాయి?
జస్మిత.
ఎవరికి ఎక్కువ వచ్చాయి? ఎవరెవరికి ఎన్ని మార్క్స్ వచ్చాయి చెప్పండి డిక్టేషన్లో.
నాకు 10 10.
10 ఆఫ్ వచ్చాయా? 10 అండ్ హాఫ్. నీకు?
నాకు 6.
అయ్యయ్యో. అండ్ నీకు?
10 marks.
10 marks, okay.
ఇద్దరికి సేమ్.
ఓకే, హాఫ్ అయినా కూడా ఎక్కువనే, ఓకేనా? హాఫ్ మార్క్తో ఎన్నో ఎన్నో విజయాలు కూడా సాధించవచ్చు, ఓకేనా? సో హాఫ్ని మనం తీసి పెట్టేయద్దు, ఓకేనా?
ఓకే.
సో ఎవరు first? Jasmith is the first and you are the second and you are the third. Wow, super.
మా యొక్క చిన్న డిక్టేషన్ ఎలా ఉందో, వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
వీడియో ఎలా ఉందో,
మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే ఈ వీడియోస్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకి వస్తాం. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల,
మీరు ఇచ్చిన లైక్ వల్ల మా వీడియోస్ ఇంకా చాలా మందికి రీచ్ అవుతాయి.
So please like, share, subscribe our channel iSmart Little Bhavishya.
అలాగే గంట కొట్టుకోవడం మాత్రం అస్సలు మేము చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ తీసాము ఈరోజు సండే రోజు. So please go and check out in our channel.
Okay, bye bye bye, done.
Books.